వెలుగొండ ప్రాజెక్టు సాధన కోసం గత కొన్ని దశాబ్దాలుగా అక్కడి రైతులు, నేతలు పార్టీలకు అతీతంగా పోరాడారు, ఉద్యమాలు చేశారు. తద్వారా అది మరుగున పడిపోయింది. దాని గురించి ప్రభుత్వాలు గాని నేతలు గాని పట్టించుకోలేదు. మళ్లీ ఇన్నాళ్లకు వెలుగొండ ప్రాజెక్టును సాధించేందుకు ముందుకొచ్చారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, డాక్టర్ శ్యాంప్రసాద్ల అధ్యక్షతన ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో రైతులు, నాయకులు, ప్రజలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అందర్నీ కలుపుకొని ఉద్యమించేందుకు కార్యాచరణ చేస్తున్నారు. ఈ మేరకు గురువారం వింజమూరులోని ఆర్అండ్బి అతిథి గృహంలో వెలుగొండ ప్రాజెక్టు సాధన సమితి సభ్యులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టు ప్రస్తుతం పనులను నిలిపివేసి ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయని, ఉదయగిరి మెట్ట ప్రాంత వాసుల కల కలగానే మిగిలిపోయి వలసలు ఎక్కువయ్యాయని వారు వాపోయారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయితే 84,000 ఎకరాలు సాగు, త్రాగునీరుకు ఇబ్బందులు తొలగుతాయని అన్నారు. ఈ నెల 23 ఆదివారం రోజున ఉదయగిరి షాదీ మంజిల్ ప్రాంగణంలో వెలుగొండ ప్రాజెక్టు సాధన సమితి సభను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కంభం విజయరామిరెడ్డి, డాక్టర్ శ్యాంప్రసాద్, నారాయణరెడ్డి, మాసిలామణి, రాజగోపాల్ రెడ్డి, సుబ్బారెడ్డి, డేగ మధు తదితరులు పాల్గొన్నారు.
బాగా అశ్రద్ధ చేస్తూ ఉన్నాయని అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల ప్రాజెక్టుల మీద. నిన్న కృష్ణా డెల్టాకు 700 కోట్లు కేటాయించారు. అదే వెలుగొండ ప్రాజెక్టుకి 309 కోట్లు కేటాయించారు. కృష్ణా డెల్టా రిపేర్లకు కేటాయించారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటే ఎంత వివక్షత ఉంది అనేటువంటి. ఇందాక డాక్టర్ శ్యామ్ గారు చెప్పారు, అక్కడే కింద రెండు పైన ఒకటి మూడు అక్విడక్ట్లు కడతా ఉన్నారు కృష్ణానదిలో. అంటే కృష్ణా డెల్టాను స్టెబిలైజ్ చేసి, అదేవిధంగా పైన ఆల్రెడీ పులిచింతల కట్టున్నారు, పట్టిసీమ కట్టున్నారు. ఇవన్నీ దేనికోసం? కృష్ణా డెల్టా స్థిరీకరణ కోసం. స్థిరీకరణ కోసం కాదు, ఇన్ టైంలో సాగు చేసుకోవడం కోసం. ఎందుకంటే పైన ప్రాజెక్టులు పడ్డాయి కాబట్టి ఆ ప్రాజెక్టులు నీళ్లు ఇప్పుడు సీజన్లో రావటం లేదు కాబట్టి వాటిని బాగా కాపాడడం కోసం లక్షల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ వెనుకబడ్డ ప్రాంతాలు దాదాపు ఇప్పుడు ఈ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఈ 4,47,000 ఎకరాలకు సంబంధించిన ఇవంతా కూడా మెట్ట ప్రాంతం, నిత్యము కరువు పీడిత ప్రాంతం. ఎప్పుడు ఈ ప్రాంతం నుంచి వలసపోతూ ఉంటారు ఇతర ప్రాంతాలు. భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ చూసినా ఈ ప్రాంతం వాళ్ళే వలస ప్రతి చోట ఎవరో ఒకరు కనపడతారు. ఇటువంటి ప్రాంతానికి సాగు తాగునీరు ఇవ్వడానికి ఏంటి నష్టం అంటే ప్రభుత్వాల మీద, అది ఏ ప్రభుత్వాలైనా కానీ ఉన్నటువంటి పాలకులు అంటే ప్రజాప్రతినిధులు ఒత్తిడి తీసుకురాకపోవడం, ప్రశ్నించకపోవడమే దీనికి కారణం. దీంతో పాటు ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు ఈ జిల్లాకు ఎంత ముఖ్యమో దానికంటే తీసుకొని అంత ప్రాధాన్యత కలిగింది మన సోమశిల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇది కూడా చాలా ముఖ్యమైనది. దానికంటే ఎక్కువ పారుదల ఇస్తుంది ఈ వింజమూరు ప్రాంతానికి, అదే ప్రధానమైనటువంటి.
నా పేరు డాక్టర్ మాదాల వెంకట శ్యాంప్రసాద్. మేము ప్రధానంగా వెలుగొండ సాధన సమితి తరఫున ఈ వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయించడం కోసం ఏదైతే ప్రభుత్వాలు కొంత 4 దశాబ్దాల నుండి ప్రారంభించాయి, అయినప్పటికీ కూడా దాని ఫలితాలు ఈ మెట్ట ప్రాంతానికి అందటం లేదు. కాబట్టి వారు ఏదైతే ఎవరైతే ప్రారంభించారో వారే పూర్తి చేయడం కోసం కేవలం 4,000 కోట్లు బడ్జెట్ ఇస్తే 5 లక్షల ఎకరాల నీటిపారుదల. వెలుగొండ ప్రాజెక్ట్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే 25 కిలోమీటర్ల కొండల మధ్యలో చిన్న చిన్న 50 మీటర్ల గ్యాప్లు, 50 మీటర్ల ఎత్తున నీళ్లు 53 టీఎంసీలు కృష్ణా జిల్లాలను నిల్వ చేయడం ద్వారా ఆ వృధాగా సముద్రంలోకి పోతున్న నీటిని మనం శ్రీశైలం బ్యాక్ వాటర్ 30 కిలోమీటర్ కొల్లంవాగు దగ్గర నుంచి కెనాల్ తవ్వి దాన్ని నేరుగా నల్లమల సాగర్లో నింపి దాని ద్వారా మన ఉదయగిరి నియోజకవర్గానికి ఎలా అంటే పెదిరెడ్డిపల్లి జలాశయంలో పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ జలాశయం లేక నేరుగా ఒక యూనిట్ కరెంటు ఖర్చు లేకుండా నేరుగా నీళ్లు వచ్చి పడతాయి. దాని ద్వారా గండిపాలెనికి ఆ రకంగా గండిపాలెం పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ నుంచి పడమటి కాలువ ఉదయగిరి ప్రాంతం అటు సీతారాంపురం మధ్యలో కొండ కింద పల్లెలకు వెళ్ళి అటు మర్రిపాడు మండలానికి నీటిని అందిస్తాయి. మొత్తం ఈ నియోజకవర్గంలో 84,000 ఎకరాలు వెలుగొండ ప్రాజెక్టు ద్వారాను, 90,000 ఎకరాలు సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారాను, మరియు 1,00,000 ఎకరాలు నాగార్జున సాగర్ కుడి కాలువ ఏదైతే మనం గోదావరి జలాలు కృష్ణా జలాల్లో కలిపినప్పుడు మనం దీనికి అదనపు జలాలు యాడ్ చేసుకోవాలని తొలి ప్రధానమంత్రి మనకు హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఆ పార్లమెంట్లో ఇచ్చిన నికర జలాల 60 టీఎంసీల హక్కును నాగార్జున సాగర్ కుడి కాలువను పొడిగించి సోమశిలలో కలపడం ద్వారా మనకున్న హక్కును బచావత్ అవార్డు ప్రకారం వినియోగించుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనప్పటికీ కూడా ఆ దిశగా ఈ వెనుకబడిన ప్రాంతాలని కాకుండా అభివృద్ధి చెందిన ప్రాంతాలనే మళ్ళీ మళ్ళీ అభివృద్ధి కోసం కృష్ణా డెల్టా ఆయకట్టుకు 80 టీఎంసీలు 13 లక్షల ఎకరాల కోసం ఒక పులిచింతల అనే ప్రాజెక్టు కట్టారు.
ఈ వెలుగొండ ప్రాజెక్టు గురించి అప్పుడప్పుడు వింటా ఉన్నా అప్పటి నుంచి. అప్పుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 1996వ సంవత్సరంలో దానికి శంకుస్థాపన చేశారు. కానీ అప్పటి నుంచి ఇది నలుగుతానే ఉంది. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి 2006లో దీన్ని ఎట్లైనా కంప్లీట్ చేయాలనేసి యుద్ధ ప్రాతిపదికన కొన్ని చర్యలు తీసుకున్నారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత అది అట్లే పడి ఉన్నది. తర్వాత ఇంకొక ముఖ్యమంత్రి వచ్చి మళ్ళీ దాని గురించి పట్టించుకోకుండా అట్లే ఉండి అట్లే ఉండి అట్లే ఉంది ఇంకా. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఉదయగిరి తాలూకా కానీ, కనిగిరి తాలూకా కానీ, ఇట్లా బద్వేలు కానీ, ఇంకా ఈ పోరుమామిళ్ళ ఏరియాల నుంచి కూడా ముఖ్యంగా మనం ఏరియాలో ఎక్కువ మంది వలసలు వెళ్ళిపోతున్నారు. పొలాలంతా బీడులు పడిపోయినాయి, ఎక్కడ పెట్టిన చెట్లు ఎండిపోతున్నాయి, ఆవులకు గొర్రెలకు మేకలకు నీళ్లు లేకుండా పోతున్నాయి. తర్వాత శ్మశానంలాగా అయిపోతూ ఉంది రోజు రోజుకి. తర్వాత కూడా మీరు ఎక్కడైనా పోయి చూడండి, నేను విలేజ్కి వెళ్తున్నాను, అందరూ ముసలోళ్ళే ఉన్నారు, మొత్తం వలసలు వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కువైట్ నుంచి కువైట్కి వెళ్ళిపోతున్నారు, ఇంకా అరేబియా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వచ్చే వరకు ఇక్కడ ఎవరైనా చచ్చిపోతే ఆ డెడ్ బాడీ అట్లే పడి ఉంటుంది. ఎందుకంటే కేవలము పేదరికము, ఇక్కడ బతకలేక ఎందరు ఎమ్మెల్యేలు వచ్చినా ఎందరు మినిస్టర్లు అయినా కూడా, ఇప్పుడు మాదాల జానకిరామ్ గారు కూడా దాని గురించి చాలా పోరాడినాడు, పాపం విజయరామరెడ్డి కూడా పోరాడినారు. అందరూ తెలుస్తూనే ఉంది, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటా యాజ్ అఫీషియల్గా. అప్పుడు ఎవరు ఏం చేసినా కానీ అది పూర్తి కాలేదు. పూర్తి కావడానికి ఇందాక మొన్న మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు కూడా దాని గురించి ప్రస్తావన చేస్తూ ఉన్నారు. ఒక నేషనల్ కామధేను ప్రాజెక్టు కొండాపురంలో వస్తే దానికి నీళ్లు లేవు, ఆవులు బక్క చిక్కిపోయినాయి, ఎండిపోతూ ఉంది అటనే అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇలాంటివి కూడా గవర్నమెంట్కి ఫోకస్ చేస్తూ ఉంటే ఎవరి ద్వారా అయినా కానీ, ప్రజల ద్వారా కానీ, ప్రజానాయకుల ద్వారా కానీ, ఎమ్మెల్యేల ద్వారా కానీ ఫోకస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్ అధికార యంత్రం కదిలేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నీళ్లు తాగి తాగి జనాలు ఈ ఫ్లోరోసిస్ అట్లా కొన్ని వందల అడుగుల బోర్లు వేసి వేసి ఆ నీళ్లు తాగేదానివల్ల కాళ్ళు పట్టిపోయి త్వరగా ముసలితనం వచ్చి చాలామంది చచ్చిపోతూ ఉన్నారు ఏరియాలో. అది కూడా గవర్నమెంట్కి ఫోకస్ చేయాలి మనం. ఎందుకంటే కనిగిరి నుంచి నాకు పేషెంట్లు వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చి వాళ్ళ స్థితిగతులు చూస్తే నిజంగా చాలా దుర్భరంగా ఉంది. ఇంకా నాయకులు ఎక్కువగా ఉన్నారు. ఈ వెలుగొండ ప్రాజెక్టు యొక్క అనుభవించే ప్రదేశాలు చాలా ఉన్నాయి. కడప ఏరియాలో ఉంది, తర్వాత ప్రకాశం జిల్లాలో ఉంది, మన నెల్లూరు జిల్లాలో ఉంది. అందరూ కలిసి పోరాడితేనే జరుగుతుంది.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.